నువ్వు చేసే బిజినెస్ లో నష్టం ఎదురవుతుందేమని చెప్పి భయపడి నువ్వు దాన్ని వదిలేద్దాం అనుకుంటున్నావా? లేకపోతే నువ్వు చేస్తున్న జాబ్ లో ఎదురవుతున్న కొన్ని ఇబ్బందులను బట్టి బాధపడుతూ మరి ఆ జాబ్ మానేద్దామని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, మరి నువ్వు మానేయడానికి వీల్లేదు. హల్లెలూయా. ఆ బిజినెస్ ను నువ్వు వదిలేయడానికి వీల్లేదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మరి చూసుకుంటే గనుక, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. హల్లెలూయా. నిన్ను విడువని ఎడబాయని దేవుడు మరి నీ ముందరగా న- మరి నడుస్తున్నాడు, నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి నువ్వు భయపడకు ప్రియ సహోదరి సహోదరుడా. హల్లెలూయా. దేవుడు నాతో కూడా ఉన్నాడని చెప్పి నమ్మి విశ్వాసంతో నువ్వు ముందుకు సాగు.